హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధు అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రాబోతుంది ప్రతి ఒక్కరికి. దీనికి సంబంధించి వచ్చిన కొత్త రూల్స్ ఏంటి, ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారా, ఇటువంటి వివరాలు ఈ వీడియోలో మనం క్లియర్గా మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అయితే అవుతుంది. రైతు బంధుకు సంబంధించి మనకు వచ్చిన ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. రైతు బంధుకు సంబంధించి ప్రస్తుతం అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారా లేకపోతే ఐదు వేలు ఇస్తారా అని అడుగుతున్నారు. సో యాక్చువల్గా ఈరోజు ఇంత ముందుకైతే రైతు బంధు ఉన్నంతకాలం మనకి ఐదు వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు రైతు భరోసా కింద అప్లికేషన్స్ తీసుకుంటున్నారు కాబట్టి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా రైతు బంధు ఎప్పటి నుంచి పడుతుంది అని అడుగుతున్నారు. సో చాలామంది ఖచ్చితంగా ఆరో తారీఖు నుంచి అయితే రైతు బంధు అయితే పడే అవకాశం అయితే ఉంది. అంతకంటే ముందు అయితే రైతు బంధు ఇవ్వడానికి కొంచెం పాసిబిలిటీ ఉంటుంది, ఎందుకంటే అప్లికేషన్స్ అయితే తీసుకున్నాము. సో రైతు భరోసా కింద ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటారో దానికి ఎటువంటి లిమిట్ లేకుండా మొత్తం అతను ఎంతైతే భూమి ఉంటుందో ఆ భూమి మొత్తానికి రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతాము అని చెప్పి చెప్తున్నారు. అయితే కొత్త అప్లికేషన్స్ పెట్టుకుంటేనే ఈ యొక్క రైతు భరోసా అయితే ఇవ్వబోతారు. కొత్త అప్లికేషన్స్కి ఏమేమి డాక్యుమెంట్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు కంపల్సరీ కావాలి. ఆధార్ కార్డు ఆ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న అందరికీ కావాలి. నిమ్మటే రేషన్ కార్డు కూడా కావాలి. రేషన్ కార్డుతో పాటు మీకు అగ్రికల్చర్ సంబంధించిన పాస్బుక్ జిరాక్స్లు ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. సో దీని ప్రకారంగా టోటల్గా మీ యొక్క రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఎకరానికి వేయబోతారు. సాగు చేసే భూమికి ఇస్తారా లేక ఒకటి నుంచి పది ఎకరాల లోపుకి ఇస్తారంటే దీనిపైన అయితే ఎటువంటి నియమ నిబంధనలను అయితే ఇంకా విడుదల చేయలేదు కాబట్టి దాని గురించి మనకు పెద్దగా సమాచారం లేదు. కేవలం మనకు తెలిసిన సమాచారం ఏంటంటే టోటల్గా ఎంతైతే ల్యాండ్ ఉందో ఒక పర్సన్కి ఆ పర్సన్ టోటల్ ల్యాండ్కి ఈ యొక్క ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. టోటల్గా ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి ఈ నెల ఆరు తర్వాత ఇచ్చే అవకాశం అయితే కనపడుతుంది. ముందు మనకి ఒకసారి బడ్జెట్ సమావేశాలు కూడా నిర్ణయించుకొని అంటే ఏమైనా కండిషన్స్ పెట్టే అవకాశం ఉంటే నెక్స్ట్ సారి పెట్టాలా ఈసారికి పెట్టాలా కూడా దాని గురించి మాట్లాడతామని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి గారు కీలకంగా ఈ విషయం పైన చర్చించడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మన ఛానల్లో చూస్తుండండి. కౌలు రైతులకైతే ఖచ్చితంగా కూడా వాళ్ళకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి మీకు పాస్ చేస్తున్నా. సో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా రైతు బంధు అప్లికేషన్ పెట్టుకోండి. ఇంకా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.